Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో dr Qutubuddin ali గారు ఉన్నారు. Sir, welcome sir.
Hello అండి.
సార్, యాక్చువల్గా ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ అనేది మన నార్మల్ లైఫ్లో ఒక అంతర్భాగం అయిపోయింది అది.
దైనందిన జీవితంలో భాగం, తప్పదు, బాడీలో ఒక ఆర్గన్ అంతే అది.
అవును. అయితే ఈ స్క్రీన్ టైం ఎంత ఉండాలి, ఎలా ఉండాలి అనేది ఒకటి. దీనికి ఏమైనా కొన్ని టెక్నిక్స్ ఏమైనా అట్లీస్ట్ వాడేవాళ్ళు కంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఏమైనా చేయవచ్చా?
రైట్. చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. చాలా అంటే అందరికీ తెలియాల్సింది. ఇప్పుడు ఎలా అయితే మనకు ఫీవర్ రాగానే ఒక పారాసిటమాల్ వాడతామో అలాంటి క్వశ్చన్ మీరు అడిగారు.
అవును. యా.
సో దీనికి సంబంధించి చాలా స్టడీస్ జరుగుతున్నాయి. ఈ స్టడీస్ అన్నీ కూడా రెట్రాస్పెక్టివ్, మనం ఎవరైతే పేషెంట్స్కి సిమ్టమ్స్ వస్తాయో వారిని స్టడీ చేసినప్పుడు, అలాంటి ప్రొఫైల్ ఉన్న వాళ్ళకు బాగా విపరీతంగా మనం అన్ని దేశాల్లో స్టడీ చేసినప్పుడు చెప్పింది ఏంటి అంటే యునానిమస్గా ఒక దేశానికి వర్క్కి వాళ్ళ హార్మోన్స్ని జీన్స్ని బట్టి మార్పు ఉండొచ్చు, But సర్వసాధారణంగా ninety minutes of screen time, అంటే గంటన్నర టైం మనకు స్క్రీన్ యాక్టివిటీ వల్ల it is the ideal time.
ఓకే. ఓకే. ఉండొచ్చు. okay. Okay. Okay.
కానీ నైంటీ మినిట్స్తో మనకు అవుతుందా? అవ్వదు.
అవును.
కనీసం నాలుగైదు గంటలు డేలో నైంటీ మినిట్స్.
డేలో డేలో నైంటీ మినిట్స్.
ఇది ఎవరికి చెప్తాము అంటే పెద్దవాళ్ళకంటే ఆబ్వియస్లీ వాళ్ళ వర్క్ రిలేటెడ్ కావచ్చు, లేదా వాళ్ళు వాడుతున్న ట్రీట్మెంట్ వల్ల రీజన్స్ ఉంటాయి, వాళ్ళు త్వరగా డాక్టర్ని అప్రోచ్ అయ్యి తీసుకుంటారు.
ఓకే. ఓకే. ఓకే.
పిల్లలకు మాత్రం ఒక లేబుల్ పెట్టి not more than ninety minutes within twenty four hours cycle.
Okay.
ఇది ఇరవై నాలుగు గంటల ఒక రోజులో నైంటీ మినిట్స్ కంటే ఎక్కువ స్క్రీన్ చేయడం మంచిది కాదు.
సరే.
ఎందుకు మంచిది కాదు అంటే అప్పుడు మనకు డిఫరెన్స్ తెలియకపోవచ్చు, కానీ వాళ్ళ కాగ్నిటివ్ థింకింగ్, వాళ్ళ రీజనింగ్, ఏమైనా వస్తువులు జాయిన్ చేయడానికి, రోడ్ క్రాస్ చేయడానికి మనం ఉపయోగిస్తుంటాం స్కిల్స్, అది తగ్గిపోతుందంట.
ఓకే. అవును. అవును.
ఎవరైతే స్క్రీన్ ఎక్కువగా వాడుతున్నారో, వీడియో గేమ్స్ ఆడుతున్నారో, ఎడిక్ట్ అయిపోయారో, ఫోన్లు ఎక్కువగా చేస్తున్నారో వాళ్ళకు ఒక డెసిషన్ మేకింగ్ స్కిల్స్ తగ్గిపోతున్నాయి.
ఈ స్కిల్స్ అనేది ఓకే.
సడన్గా రెండు వెహికల్స్ వచ్చాయి, వాళ్లకు అంచనా శక్తి తగ్గిపోతుంది.
ఓకే.
సో దీనివల్ల తెలిసింది ఏంటంటే బ్రెయిన్లో విపరీతమైన మార్పు, చెడు జరుగుతుంది.
ఓకే. ఓకే.
సో దానివల్ల డెసిషన్ తగ్గిపోవడం, ఆహారపు అలవాట్లు మారిపోవడం, అది ఉంటే కానీ తినట్లేదు, దానివల్ల డైట్ తగ్గిపోతుంది.
ఓకే. అవును.
ఇవన్నిటి వల్ల ఏమవుతుంది, స్లీప్ తగ్గిపోతుంది.
ఓకే.
కరెక్ట్ టైంకి పడుకుంటే కరెక్ట్ నిద్ర ఉంటుంది. లేట్ నైట్ వరకు మనం స్క్రీన్ యూస్ చేస్తుంటే ఏమవుతుంది, స్లీప్ సైకిల్ అనేది బ్రేక్ అయిపోతుంది.
ఓకే. అవును.
ఆ బ్రేక్ అయిపోవడం వల్ల రాత్రి లేట్గా, పొద్దున లేట్గా లేవడం, పొద్దున్న లేచినా కూడా అలసటగా ఉండడం, మబ్బుగా ఉండడం, బరువు పెరగడం, Hormonal changes, adolescent age మనకు కౌమార దశలో వచ్చినప్పుడు హార్మోన్స్ల్ చేంజెస్ అన్నీ కూడా డ్యామేజ్ అవుతున్నాయి.
ఓకే. okay.
దీనివల్ల ఏమవుతుంది, ఎర్లీ ప్యూబర్టీ, ఇంతకుముందు ఒక వయసుకి మనకు అడాలసెన్స్ వచ్చేది, కౌమార దశ త్వరగా వచ్చేస్తున్నాయి.
ఓకే. అవును.
మనకున్న ఫుడ్ అలాగే ఉంది, లైఫ్ స్టైల్ అలాగే ఉంది.
అవును. లైఫ్ స్టైల్ అలాగే ఉంది. కంటి డాక్టర్గా అంటే మీరు ఏం చూస్తుంటారు ఈ స్క్రీన్ టైం ఎక్కువ ఉండడం వల్ల ప్రాబ్లమ్స్?
కంటి సమస్యలుగా ఫస్ట్ పేరెంట్స్ నుంచి మాకు వచ్చే కంప్లైంట్ ఏంటి అంటే డాక్టర్ స్టడీస్లో బాగా డౌన్ అయిపోయాడు. పేరెంట్స్కి వాళ్ళకు ఎడ్యుకేషన్ వాళ్ళు చూసేది కాబట్టి ముందు వచ్చినట్టుగా ఇప్పుడు మార్కులు సరిగ్గా రావట్లేదు.
ఓకే.
టీచర్ ఎప్పుడు చూసినా కూడా స్లీపీగా నిద్రతో ఉంటున్నాడు, క్లాస్ రూమ్లో అలర్ట్గా ఉండట్లేదు, ఏదో పరధ్యానంగా ఉంటున్నాడు, క్లాస్లో బోర్డు కనిపించట్లేదు, హోంవర్క్లో తప్పులు జరుగుతున్నాయి, ఎప్పుడు చూసినా తలనొప్పి తలనొప్పి అంటుంటాడు, ఒక రకమైన ఇరిటేషన్ అవుతుంటాడు, చిరాకు పడుతున్నాడు, ముందులాగా మాతో ప్రేమగా మాట్లాడట్లేదు, చుట్టాలు వచ్చినా కూడా వాళ్ళతో కలవకుండా ఒక చివరన కూర్చొని అతని ట్యాబ్లో ఆడుకుంటా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓహో! హ్మ్. హ్మ్.
Behavioural changes ఇవన్నీ నోటీస్ చేస్తున్నాము.
okay. హ్మ్.
ఏమైనా వద్దు అంటే అకారణంగా లేవడం, చాలా కోపం రావడం, ఇవన్నీ కూడా నోటీస్ చేస్తున్నాము.
ఓకే. అవును.
సో దీనికి మీరు చెప్పండి డాక్టర్ గారు, మీరు చెప్తే వింటారంటారు.
హ్మ్.
నేనేమంటానంటే ఫస్ట్ పిల్లలకి ఫస్ట్ గురువులు పేరెంట్సే.
ఓకే. తల్లిదండ్రులే. హ్మ్.
వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు దాన్ని బట్టి వీళ్ళకు ఉంటుంది.
హ్మ్.
సో నేను ఫస్ట్ పిల్లల ముందు చెప్తాను, because ఎప్పుడైతే పిల్లవాడు నా దగ్గరకు వచ్చాడో అతను నా పేషెంట్.
హ్మ్.
సో ఎప్పుడు నేను పేషెంట్నే సపోర్ట్ చేస్తాను.
హ్మ్.
అతను ఫోన్ వాడుతున్నాడంటే అతను కొనుక్కుని తీసుకున్న ఫోన్ కాదు అది. ఆ ఫోన్ ఎవరిది? ఎవరిదో పేరెంట్ది.
తల్లి తల్లి తల్లిదండ్రులది.
ఎందుకు ఇచ్చారు? మీ వర్క్ని డిస్టర్బ్ కాకుండా అతన్ని ఎడిక్ట్ చేసేసారు, డైవర్ట్ చేయడం కోసం చేశారు.
ఎంగేజ్ ఎంగేజ్ చేయడానికి. హ్మ్.
సో రీజన్ ఇక్కడుంది. సో ఒకవేళ మీరు రెస్ట్రిక్టెడ్గా రోజుకు మీ వర్క్కి సంబంధించి ఇన్ని గంటలు వాడారు, ఆఫీస్లోనో వర్క్ ఫ్రమ్ హోమ్, ఆ తర్వాత మీరు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, పెద్దవాళ్ళతో మాట్లాడడం, బుక్స్ చదవడం, ఏ మాత్రం వీలున్న ఫార్మింగ్ చేయడం, ప్లాంట్స్ పెంచడం, ఇలాంటివి స్టోరీ టెల్లింగ్, క్రియేటివిటీ పెంచడం, ఇవి చేస్తే వాళ్లకు తగ్గుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
మెయిన్ ఇక్కడ అటెన్షన్ స్పాన్ డెఫిసిట్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒక ముందు నుంచి మనం చూసుకున్నట్లయితే ఫార్టీ మినిట్స్ వరకు మనం క్లాస్ రూమ్లో తీక్షణంగా ఉండేవాళ్ళమంట.
దీనివల్ల. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఐదు నుంచి పది నిమిషాల కంటే కూడా పిల్లలు ఎవరు కూడా ఫోకస్ చేయలేకపోతున్నారు.
ఫోకస్ ఉండ కాన్సంట్రేషన్ ఉండట్లేదు. హ్మ్.
సో దీనికి కారణం ఒక విషియస్ సైకిల్.
ఓకే.
గుడ్డు ముందా కోడి వీధి ముందా అంటే అలా ఉంటుంది. సో ప్రాబ్లం అక్కడ ఉంది.
ఓ యాహ్! ఒకవేళ క వీళ్ళు ఫోను వాడుతుంటే ఈ మధ్య ఒక ఫార్ములా చెప్తున్నారు. టెన్ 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 అనే సంథింగ్.
కరెక్ట్. సో ఎస్, మీరు చెప్పింది correct.
ఇట్లాంటిదేమన్నా వాళ్ళు at least కాస్త
So computer vision syndrome అనేది వచ్చినప్పుడు మేము రూల్ ఆఫ్ ట్వంటీ అంటాం.
హ్మ్. ఓకే.
టెన్ కాదు, twenty.
Twenty. హ్మ్.
Ten seconds is too long.
హ్మ్.
So twenty seconds కనుక మనకు చేస్తూ ఉంటే కంటిన్యూస్గా ఒక twenty minutes of screen work, work అనేది ట్వంటీ మినిట్స్ చేస్తున్నప్పుడు ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత, ఇప్పుడు టెన్ ఓ క్లాక్ మీరు వర్క్ స్టార్ట్ చేశారు, టెన్ ట్వంటీకి మనకు సాఫ్ట్వేర్ కూడా ఉంటుంది, ఫోన్లో ఉంటుంది, లేదా రాసుకోండి, ఎంతకన్నా హ్యాబిట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. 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 అవును. అవును. అలారం పెట్టొచ్చు.
టెన్ ట్వంటీకి అలారం పెట్టుకుని బ్రేక్ ట్వంటీ సెకండ్స్ వరకు, ఇరవై సెకండ్ల వరకు వన్ టూ త్రీ ఇట్లా లెక్క పెట్టుకొని కళ్ళు మూసుకొని రిలాక్స్ అవ్వాలి.
హ్మ్. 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 Okay.
Break from the screen time. ఎందుకు? సేమ్ థింగ్ ఇందాక చెప్పిన బ్లింక్ రేట్ పెంచడం కోసం ఒకటి.
బ్లింక్ అవును.
ఒకవేళ అది వీలు కాకపోతే something which is at twenty feet distance, దూరంగా ఉండాలి.
దూరంగా ఉన్నదాన్ని. హ్మ్.
ట్వంటీ ఫీట్ అని మనం అంచనాగా మెజర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, దూరపు వస్తువుల్ని.
ఓకే. చేస్తాం. అవును. అవును. హ్మ్.
ఇది ఎప్పుడు మనం రూమ్లో ఉన్నప్పుడు దూరపు వస్తువులను గోడనే చూస్తాం.
అవును.
సో దానికి ఏమంటామంటే మేము వీలున్నంత వరకు ఒక గ్రీనరీ పెట్టుకోండి, మంచి పిక్చర్స్ పెట్టుకోండి, పిల్లలవి కానీ, ఎక్కువగా ఎక్సైట్మెంట్ వచ్చేవి కాదు, పిల్లలకి గ్రీన్ ప్లెజెంట్గా ఉండేటట్టు అది చూస్తూ ఉండండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ప్లెజెంట్‌గా ఉన్నాయి. హ్మ్.
Which excites you.
హ్మ్.
మీ ఫొటోసే పెట్టుకోండి, మీ చిన్నప్పటి ఫొటోస్, మీ పిల్లల చిన్నప్పటి ఫొటోస్, హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్. యాహ్!
అండ్ ఇది ఏమవుతుందంటే ఎవ్రీ ట్వంటీ సెకండ్స్ మనకు చేస్తే అలవాటు అయిపోతుంది. ఫస్ట్లో కష్టంగా ఉంటుంది, పని చేస్తున్న మధ్యలో ట్వంటీ సెకండ్స్ అంటాడు ఏంటి అని. కాదు, ఒక్కసారి అలవాటు చేసుకుంటే over the period of time ఈ కంప్యూటర్ వర్క్ అనేది జీవితాంతం తప్పదు.
ఓకే.
ప్రాక్టికల్గా ఉందాం. కొంతమంది అంటారు కంప్యూటర్ లేకుండా మేము బ్రతకలేదా, అప్పుడు వందేళ్ళు బతకలేదా?
అవును
అప్పటి పరిస్థితులకు తగ్గట్టుగా అది కుదిరింది.
అవును.
ఇప్పుడు ప్రాక్టికల్ అప్రోచ్, ప్రాగ్మాటిక్గా ఆలోచిస్తే కంప్యూటర్తో పని తప్పదు, కానీ జాగ్రత్తగా వాడుకోవాలి.
Okay, thank you doctor.